ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. విశ్వాసం ఉంచండి. మీరు ఏదైతే అడిగి ఉన్నారో అది పొంది ఉన్నారని విశ్వాసం ఉంచినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేయగల తండ్రి, శత్రువులను సైతం మిత్రులుగా చేయగల తండ్రి. ఆయన ప్రేమలో ఎంత ఉన్నతమైన ప్రేమ ఆయనది. ఆయన ప్రేమను మనం వర్ణించలేము. అలాగే దావీదు మహారాజుకి సౌలు రాజు ఎంతో ద్రోహం చేశాడు. ఎన్నోసార్లు చంపేయాలని చూసినప్పటికీ ఆయన మాత్రం పగ పెట్టుకోకుండా తన తన వంశ వంశస్థులకు లేకపోతే వంశోద్ధారకుడైన మెఫీబోషెతుకు చేసుకున్న మేలుని ఈరోజు మనం చూసుకోబోతున్నాము. రండి, బైబిల్ తీయండి. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఏసయ్యా, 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 ఏసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నీవు మేలు చేసినప్పుడు మేము మిమ్మల్ని ఆరాధించాలయ్యా, ఆరాధించకుండా ఉండలేమయ్యా. నిజమే తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. దావీదు మహారాజు తండ్రి ఎంత ఉన్నతమైన మనసును చాటుకున్నాడు, ఎంత సహాయ గుణమును చూపించాడో తండ్రి. పగకు పగగా ప్రతిరూపాన్ని చూపకుండా తండ్రి తన నిజమైన ప్రేమను, నిజమైన దేవుని భక్తిని బట్టి ఆయన మీ వలె మంచి ప్రేమను చూపించినట్లుగా ఈరోజు వాక్య భాగంలో చూసుకోబోతుండగా తండ్రి మాతో మీరుండి మీరు మాట్లాడించమని, వింటున్న ప్రతి బిడ్డ హృదయము తండ్రి పవిత్రపరచి మరి తండ్రి ఫలింప చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. రండి వాక్య భాగంలోకి వెళ్దాము. రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మనం ఒక్కొక్కటిగా చదువుకుందాము, దేవుని దీవెనలు పొందాము. యోనాతానును బట్టి నేను ఉపకారం చేయుటకు చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగెను. దావీదు మహారాజు మరి సౌలు సౌలు దగ్గర చేరి అతని దగ్గర ఉంటూ చిన్న వయసు నుంచే గొల్యాతును చంపినప్పటి నుంచి మరి ఆయన ఆ సౌలు దగ్గర ఒక సేవకుడులాగే ఉంటూ చక్కగా అన్నీ నేర్చుకొని ఆయన మరి ఆ యుద్ధాల్లో గెలుస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయనకన్నా పెద్ద ఆయన్ని బట్టి ఆయన్ని ఆయన్ని బాగా ఆయన్ని పొగడకుండా మరి దావీదు మహారాజుని పొగిడినప్పుడు చాలా బాధపడ్డాడు సౌలు. సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు చంపినని హారాలుగా హారాలుగా మరి గోలగోలగా చెప్తూ వాళ్ళని జయ జయ గీతం ఎత్తి పాడుతున్నప్పుడు ఆయనకి బాధ కలిగినది. అప్పటి నుంచి ఆయన ఈ దావీదు మీద ఒక పగ పెట్టుకొని చంపాలని చూశాడు. పదహారు సార్లకు పైగానే తప్పించుకున్నాడు. దేవుడే కాపాడాడు దావీదు మహారాజుని.
ఆ సమయంలో సౌలును ఆ ఇశ్రాయేలు రాజులకు మొట్టమొదటి ఇశ్రాయేలుకు రాజుగా సౌలును నిర్మించాడు యెహోవా దేవుడు. మొట్టమొదటిగా సౌలు రాజుని ఇశ్రాయేలు ప్రజలపై రాజుగా నియమించాడు. అయితే ఆయన అమాలేకీయుల్ని చంపవలెను, వారిని ఎవరిని నిర్మూలన చేయవలెను, ఎవరిని ఉంచకూడదు అని చెప్పినప్పుడు యెహోవా దేవుడు సౌలు వినలేదు. సౌలు విన విననప్పుడు ఆయన్ని ఆ రాజు నుంచి తీసివేసి దావీదు మహారాజుని తీసుకొచ్చి ఆ స్థానంలో పెట్టేసి ఆయన్ని రాజుగా ఎన్నిక చేశారు. తర్వాత సౌలు రాజు గారు గతించిపోయారు, చనిపోయారు. ఆయనకు ఒక కుమారుడు యోనాతాను ఉన్నాడు. ఆ యోన ఆ యోనాతాను మొదటి నుంచి కూడా దావీదుతో మంచి స్నేహంగా ఉండేవాడు. ఇద్దరు స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఎంత బాగా స్నేహితులు అంటే మనం ఒకసారి చూసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో చూసుకుందాం మనం. సారీ అండి, మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము, సారీ మరి ఒకసారి గమనించుకోవాలను. మొదటి సమూయేలు గ్రంథం పద పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాలు రెండు వచనాలు చూసుకుందాము. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదునకు తన ప్రాణ స్నేహితునిగా భావించుకొని, దావీదు తన ప్రాణ స్నేహితుగా భావించుకొని అతని ప్రేమించెను. తన హృదయము దావీదు హృదయ హృదయం ఇద్దరు హృదయాలు కలిసిపోయి ఒకరి మాట అంటే ఒకరికి, ఇద్దరు ఏం చేయాలనుకున్నా నీవేం చేయాలంటే నేను అదే చేస్తాను అని ఇద్దరు ఏకభావంతో ఉంటూ ఒకరి హృదయంలో ఒకరి హృదయం కలిసిపోయినట్లుగా ఇక్కడ మనం బైబిల్లో చూస్తున్నాం. అంత ప్రేమికులుగా, అంత మంచి గొప్ప స్నేహితులుగా ఆ దావీదు యోనాతాను ఉన్నారు. ఆ యోనాతాను తండ్రి పగస్తుడు కదా, ఆయన ఆయన ఒక శత్రువు కదా, శత్రువు కుమారునితో ఎంత చక్కగా స్నేహం పెంచుకున్నాడు దావీదు మహారాజు. మరి ఆ ఆయనకి ఒక సౌలు రాజు చనిపోయాడు. తర్వాత యోనాతానికి ఒక కుమారుడు ఉన్నాడు, ఆయన పేరు మెఫీబోషెతు. ఆయన గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మళ్ళీ రెండో వచనంలోకి వచ్చేద్దాం. ఆ రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, సౌలు కుటుంబమునకు సేవకుడగు షీబా అని ఒకడు ఉండగా వారు అతని దావీదుని వద్దకు పిలువనంపిరి. రాజు నీవు శివ సీబావా నీవే కదా అని అడగగా అతడు నీ సేవకుడనైనా నీ దాసుడనైనా నేనే సీబానా నేను. చూసారా ప్రియులారా, ఎవరైనా శత్రువులకి ఇంకా మనం శత్రువులకి ఇంకా ఇంకా ఏదైనా మనం కూడా పగ తీర్చుకోవాలనుకుంటాం, లేకపోతే ఉపకారం చేయము, అపకారమే చేయాలని చూస్తుంటాం. కానీ దావీదు మహారాజు దేవుని ప్రేమను బట్టి ఆయన ఆయన హృదయం కూడా దేవుని హృదయంలాగా ఆలోచిస్తుంది. నా శత్రువుడైనా మరి వారి కుటుంబంలో ఎవరైనా ఉన్నారా, ఆస్తులన్నీ పోయాయి, అన్నీ పోయాయి, యోనాతాను కుమారుడు ఉన్నట్లుగా ఆయన తెలుసుకున్నాడు. ఆయన తెలుసుకోవాలంటే అడుగుతున్నాడు, ఆ ఆ సౌలు గారి కుటుంబంలో ఎవరైనా ఉన్నారా, యోనాతాన్ని బట్టి నేను ఆ కుటుంబానికి ఉపకారం చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఉన్నాడు. యోనాతాన్ని బట్టి నీ మంచితనాన్ని బట్టి నీకు ఉపకారం చేయాలని ఆ వాళ్ళని అడిగినప్పుడు ఆ ప్రక్కన వాళ్ళు చెప్పారు, అయ్యా ఆ వాళ్ళకి తగిన దగ్గర ఆ సీబానని ఆయన దగ్గర ఉన్నాడు.
సీబావును తీసుకొస్తాను, పనివాడు సౌలు ఇంట్లో పనివాడైనప్పుడు ఆ పనివాడిని తీసుకొని వస్తామని అడిగినప్పుడు ఆ పనివాడిని తీసుకొచ్చారు. ఎవరైనా పనివాడుగా ఉంటున్నప్పుడు సౌలుకు తెలుసు కదా, సౌలు దావీదుకు తెలుసు కదా సౌలు ఇంట్లో పనివాడు ఇతనని. మరి నువ్వు పలాని సౌలు గారింట్లో పనివాడివి కదా, నువ్వు దాసుడు కదా అని అడగలేదు, చులకనగా చూడలేదు. ప్రియులారా, మనమైతే మనతో స్నేహంగా ఉన్న వాళ్ళతో కూడా మనం ఒక్కోసారి మనకు బాగా అధికారం వచ్చి బాగా డబ్బు వచ్చి మనం ఒక మంచి స్థాయిలో లేకపోతే ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నప్పుడు ఆ తగ్గు స్థాయిలో ఉన్న వాళ్ళు మనకు కనపడినప్పుడు మనం అంతగా ప్రేమగా పిలవలేము. పలకరించినా కూడా కొంచెంగా మాట్లాడి వెళ్ళిపోతాం. అంత స్నేహంగా పుట్టినప్పుడు మొదట్లో ఎంత స్నేహంగా ఉన్నామో అంత స్నేహంగా ఉండాలంటే మన వల్ల అయ్యే పని కాదు. ఈ లోక సహజమైన రీతి అది. కానీ దావీదు అతన్ని కూడా గౌరవించి, నువ్వు అక్కడ సీబావు కదా, పనివాడివి కదా అని చులకనగా మాట్లాడకుండా సీబావు కదా అని అడుగుతూ చెప్తున్నాడు. రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఉన్నాడా? ఈ సీబాను అడుగుతున్నాడు. దేవుడు నాకు చేసిన మేలును బట్టి, యోనాతానును బట్టి, దేవుడు నాకు ఇచ్చిన ఉన్నత హృదయమును బట్టి యోనాతాను కుటుంబంలో నేను ఎవరికైనా మేలు చేయాలనుకుంటున్నాను, ఉపకారం చేయాలనుకుంటున్నాను, ఎవరైనా ఉన్నారా? ఎంత గొప్ప దేవుడో కదా! ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి హృదయం ఇచ్చాడు మరి యోనాతాను బట్టి దావీదుకి. ఎవరైనా శత్రువులకి మరి ఉపకారం చేయాలనుకోరు, అపకారమే చేయాలనుకుంటారు, వాళ్ళ మీద పగ పెంచుకుంటారు, వారి కుటుంబంలో ఎవరున్నా కానీ వారిని చంపేయాలనుకుంటారు, కానీ వారిని నాశనం చేయాలనుకుంటారు. కానీ రాజు అయిన తర్వాత కూడా ఆయన మనసు ఇంకా ఉన్నతంగా ఆలోచిస్తుంది. ఎందుకంటే అత్యున్నత సింహాసనం మీద ఉన్న దేవుడు అంత మంచి మనసును దేవుడు ఆ దావీదుకి ఇచ్చిన్నాడు. దావీదుకి ఎప్పుడు తోడ్పడి ఉన్నాడు. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యున్నత ప్రేమ స్వరూపివి నీవు, ఆరాధింతుము నిన్ను. అత్యున్నత సింహాసనం మీద నా తండ్రి దావీదుకు మంచి ఉన్నతమైన మనసునిచ్చాడు. దాన్ని బట్టి నేను యోనాతాన్ని బట్టి ఆ కుటుంబంలో వారికి మేలు చేయాలనుకుంటున్నాను, ఎవరైనా ఉన్నారా అని సీబాను అడిగినప్పుడు సీబా చెప్తున్నాడు, అయ్యా యోనాతానికి ఒక కుమారుడు ఉన్నాడు, ఆ కుమారుడు కుంటివాడు, అతని పేరు మెఫీబోషెతు. ప్రియులారా వినండి, ఆ యోనాతాన్ని బట్టి ఆ కుటుంబంలో ఏదైనా మేలు చేయాలని ఆయన అడిగినప్పుడు, దావీదు మహారాజు అడిగినప్పుడు ఆయన చెప్తున్నాడు, మరి యోనాతాను కుమారుడైన మెఫీబోషెత్ అని అత ఒక అతను ఉన్నాడు, అతను కుంటివాడయ్యా, అతను మిగిలి ఉన్నాడు. ఆ కుంటివాడు మరి ఎక్కడున్నాడు? కుంటివాడు ఉన్నాడా? ఎక్కడున్నాడు? అసలు కుంటివాడు ఎలా అయ్యాడు ఆయన? చూసుకుందాం ఒక మాట, కుంటివాడు ఎలా అయ్యాడు. మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూసుకుందాము.
మొదటి సమూయేలు గ్రంథము ఆ రెండవ సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, సారీ రెండవ సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. సౌలు కుమారుడుగు యోనాతాను కుంటివాడుగు ఒక కుమారుడుండెను. యెజ్రెయేలు నుండి సౌలును గురించి యోనాతాను గురించి వర్తమానం వచ్చినప్పుడు వాడు ఐదేండ్ల వాడు, వాని దాది వానిని ఎత్తుకొని పరుగు పరుగును పారిపోగా వాడు పడి కుంటివాడాయను. వాడి పేరు మెష్ మెఫీబోషెతు. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు మరి సౌలు గారు చనిపోయారు, తండ్రి కూడా చనిపోయినప్పుడు ఇక్కడ ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆమె ఆ బిడ్డను తీసుకొని, దాది అంటే ఒకవేళ ఆమె ఆయా కావచ్చు, లేకపోతే వారి చుట్టాలు కావచ్చు, ఎవరైనా పెద్ద ఆవిడ, ఆమె తీసుకొని ఆ బిడ్డని ఆ బిడ్డను కూడా చంపేస్తారని ఆ యుద్ధమునకు భయపడి ఆ బిడ్డను తీసుకొని ఆ మెట్లు దిగి పరిగెత్తుతూ ఉన్నప్పుడు ఆ కాలు జారి ఆ కింద పడిపోయి ఆ పిల్లవాడికి రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. మెఫీబోషెతు చిన్న పిల్లవాడు, ఐదేండ్ల వాడు, చిన్న బాలుడుగా ఉన్నప్పుడు అతని రెండు కాళ్ళు విరిగిపోయినాయి. అప్పటి నుంచి ఆయన తల్లి తల్లిదండ్రులు లేరు, తాత లేరు, ఆస్తులు లేవు, అన్నీ పోయినాయి. వేరే వాళ్ళ దగ్గర పోయి బ్రతుకుతున్నాడు. ఆయన ఉన్నాడయ్యా అని చెప్పాడు షేబ. మరి ఎక్కడున్నాడయ్యా? ఆయన ఎక్కడున్నాడు? చూడండి ప్రియులారా, కుంటివాడంటే అసలు లెక్కకి ఆలయంలో కూడా రానివ్వరు. ఇంతకుముందు రోజుల్లో, ఆ రోజుల్లో యెహోవా దేవుని కాలం రోజుల్లో ఆలయంలోకి రానివ్వరు, లెక్క చేయరు, అసలు పరిశుద్ధాత్మ బైబిల్ని కూడా తాకనివ్వరట్లుగా కుంటివాడు మరి మురికిగా ఉన్నవాడు అసలు అవైలబుల్గా ఉండటానికి లేదని ఉన్నది బైబిల్లో. అలాగే ఇప్పుడు అడుగుతున్నాడు వాడు ఎక్కడ ఉన్నాడు అప్పుడు దేబారు అప్పుడు రాజైన దావీదు మనుషులను పంపించి ఎక్కడున్నాడయ్యా అన్నప్పుడు, ఇదిగో చిత్తగించము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడుగు మాకీరు ఇంట ఉన్నాడని చెప్పాను. లోదెబారులో, లోదెబారు అని ఊరిలో, లోదెబారు అంటే పచ్చిక లేని చోటు, అక్కడ పంటలు ఏవి పండవు, అక్కడ నీరు ఉండదు, ఏమి ఉండదు అని అర్థము ఆ మాటకి. లోదెబార్ అంటే అక్కడ పచ్చిక లేని స్థలము, నీరు పారని స్థలము, పంట లేని స్థలము, ఎండిపోయిన స్థలము. అక్కడ ఉన్నాడంట. వెళ్ళి అక్కడ ఉన్నాడు. ఆయన కుమారుడగు మాకీరు ఎంట ఉండేను. మాకీరు అనగా నలుపు, లేకపోతే నిరసనకు గుర్తు, నలుపు మాకీరు అనగా. అలాగే అమ్మీయేలు కుమారుడగు, అమ్మీయేలంటే అమ్మబడినవాడు, అమ్మబడినవాడు లేకపోతే తీసివేయబడినవాడు అని కూడా అర్థం వస్తుంది. వారి దగ్గర ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? కుంటివాడిగా అయిపోయాడు. ఆ కుంటివాడికి ఎక్కడ కూడా మంచి స్థానం లేదు, మంచి పేరు లేదు, ఎవరు ఇంట్లోకి రానివ్వరు. ఒక కర్ర తీసుకొని ఒక కాలుతో నడుచుకుంటూ కుంటివాడిగా రెండు కాళ్ళు పోగొట్టుకొని ఎంతో బాధతో నడుస్తూ వస్తున్నాడు. అతను ఎవరు చేరదీరు. అయితే దావీదు తన యోనాతాన్ని బట్టి, తన స్నేహితుడి వాగ్ ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి ఆ బిడ్డను చేర్చుకోవటానికి అడిగాడు. ఎక్కడున్నాడయ్యా అంటే మరి లోదేబారులో ఉన్నాడు. లోదెబారు అనగా పంట పండని స్థలం, పచ్చిక లేని స్థలం.
మాకీరు దగ్గర ఉన్నాడంటే మాకీరుకు నలుపుకు గుర్తు, లేకపోతే నిరసనకు గుర్తుగా ఉన్నాడు. వారి దగ్గర ఉన్నాడు ఆయన పోయి. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు దగ్గరికి తీరకనా ఆయన ఉండే స్థలము కూడా బాధాకరమైన స్థలంలో ఉన్నట్లుగా మనకు కనపడుతుంది ప్రియులారా. చూసారా, అప్పుడు దావీదు సౌలు కుమారుడు యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతుకు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా అతని ఇంటి నుంచి రప్పించాడు. ఆయన ఎక్కడున్నాడు తీసుకురండి, మీరు వెళ్ళి ఆ మెఫీబోషెతును తీసుకురండి, నేను ఆ బిడ్డని నా దగ్గరే ఉంచుకోవాలా, నేను యోనాతాన్ని బట్టి అతన్ని నేను ప్రేమిస్తాను, ఎందుకంటే నా స్నేహితుడు, నా హృదయం తన హృదయంతో కలిసిపోయింది. ఎంతమంది అయితే ఈ రోజుల్లో అనుకుంటున్నారు స్నేహితుని బిడ్డల్ని ఎవరైనా పలకరిస్తున్నారా? ఆ స్నేహితుడు ఒకళ్ళు గతించిపోగానే ఎక్కడైనా కనపడ్డ కూడా పలకరించరు. ఏం బాబు బాగున్నావు ఒక్క మాటే, అంతకన్నా కూడా ఎలా ఉన్నావు, ఏమైనా ఉద్యోగం చేస్తున్నావు, మంచి చెడు అని మాట్లాడి పలకరించి ప్రేమగా ఆప్యాయతగా చూసేవాళ్ళు. ఎందుకంటే దావీదుకి దేవుని హృదయం ఉన్నది కదా, దేవుని ప్రేమను దావీదు పొంది ఉన్నాడు కనుక, దేవుడు ఎన్నోసార్లు దావీదుని ఆపద నుంచి రక్షించాడు కనుక. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, మారనిది మరువనిది విడువనిది ఎడబాయని. మారని ప్రేమ, మరువని ప్రేమ. తల్లి మరిచిన తండ్రి మరిచిన అందరు విడిచిపోయినా కూడా ఆ స్నేహితుడు ప్రేమ, తండ్రి తండ్రి యొక్క ప్రేమ ఉన్నది కనుక, ప్రభు యెహోవా దేవుని ప్రేమ ఉన్నది కనుక ఆ ప్రేమను బట్టి యోనాతాను దగ్గరికి తీసుకున్నాడు. యోనాతానికి ఇచ్చిన మాటను బట్టి, యోనాతాను తన హృదయంతో కలిసిన దాన్ని బట్టి మెఫీబోషెతుని పిలువనంపించాడు. పిలువనంపించినప్పుడు మెఫీబోషెతు అంటున్నాడు, నమస్కారం చేశాడు. అయ్యా యోనాతాను దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా మెఫీబోషెతు అని పిలిచినప్పుడు చిత్తము నీ దాసుడనన్నాను. అయ్యా నీ దాసుడను. అసలు దాసుడు దావీదుకు దాసుడు కావలసిన వాడు కాదు మెఫీబోషెతు. మెఫీబోషెతు దావీదుకి దాసుడు కావలసిన వాడు కాదు. ఖచ్చితంగా ఆయనే రాజు అయి ఉండేవాడు. ఎందుకంటే సౌలు మొదటగా రాజు కదా. మరి సౌలు గతించిపోయిన తర్వాత యోనాతాను రాజు అవ్వాలా, యోనాతాను రాజు అయిన తర్వాత ఆయన గతించిపోయిన తర్వాత మెఫీబోషెతు రాజు కావాలా. కానీ దాసుడు ఎందుకు అయ్యాడు? సౌలు దేవుని చిత్తములో లేడు కనుక. సౌలు దేవుడి చిత్తములో లేడు, దేవుడు చెప్పిన ఆజ్ఞను మీరాడు. ఆజ్ఞాతి ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపమునకు వచ్చు జీతము మరణము. ఆజ్ఞాతిక్రమం పాపము, పాపమునకు వచ్చు జీతం మరణం. ఆ మరణం పొంది ఉన్నాడు కనుక అతను ఆ స్తోమతని లేకపోతే ఆ హక్కును పోగొట్టుకున్నాడు. అందువలన ఇప్పుడు అతని మనవడైన మెఫీబోషెతు దావీదునకు దాసుడనయ్యా అని తనను తాను తగ్గించుకొని తన స్తోమత ఏంటి, తన లెవెల్ ఏంటని దాన్ని గుర్తెరిగి ఆయన్ని గౌరవించి, అయ్యా నీ దాసుడునైనా నేను కుంటివాడనయ్యా, నేనే యోనాతాను కుమారుడని నేనే, సౌలు యొక్క మనవడను నేనే, సౌలు రాజుగారి యొక్క మనవడు నేనే అని చెప్పుకోకుండా నీ దాసుడనయ్యా అని చెప్పేస్తున్నాడు ఒకటే మాట. అప్పుడు రాజు చెప్తున్నాడు, నీకు నేను యోనాతాను నిమిత్తముగా నిజముగా నీ నీకు నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం చూసేవా, నీవు భయపడవద్దయ్యా, భయపడనే వద్దు అని చెప్తున్నాడు. నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారము చెప్పి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును. నీవు భయపడవద్దు బాబు, నీవు కుంటివాడివని భయపడనవసరం లేదు. నీ తండ్రి యోనాతానును బట్టి నీ తాతగారి సౌలు గారి ఆస్తి అంతయు మరలా నీకు ఇప్పించెదను. మీ పితరుల ఆస్తి, మీ పితరుల ఆస్తి అంతా ఎంతవరకు పోగొట్టుకుని ఇంకేమి లేదు, అతను అడుక్కుని తింటున్నట్టే లెక్క ఎవరో దగ్గర పోయి ఉంటున్నాడంటే, అసలు ఆ పచ్చిక లేని చోట, ఆ నలుపుగా ఉండే చోట పోయి జీవిస్తున్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. ఇప్పుడు చెప్తున్నాడు, నీవు భయపడవద్దు, నీ సౌ నీ పితరుల ఆస్తి అంతా నీకు మరలా ఇప్పింతును. అంత మాత్రమే కాకుండా ఇదిగో ఈ వచనం చూసుకుందాం, మనకు ముఖ్యమైన వచనం ఏడో వచనం, నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయదు అని చెప్పాను. నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనం చేదు. ఇదే బల్ల, ఈ బల్ల దగ్గర సదాకాలము నీవు భోజనం చేదు నా బల్ల యొద్దనే. నేను రాజుగా ఉంటే నువ్వు కూడా రాజుగానే ఉంటావు. నాతో నేను కూర్చోబెట్టుకొని నేను నా పక్కన కూర్చొని భోజనం ఇప్పిస్తున్నానంటే, నాతో కలిసి భోంచేస్తున్నావంటే నీవు నీవు కూడా రాజువే అవుతావు. చూడండి ప్రియులారా, శత్రు బిడ్డని ఎంతగా ప్రేమించే దగ్గరికి తీసుకొని సదాకాలము నా బల్ల యొద్దనే నీకు భోజనం సిద్ధపరచదను. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. సదాకాలం నా బల్ల యొద్దనే నీవు భోజనం చేసదు అంటే అప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా చచ్చిన కుక్క వంటి నన్ను నా పైన నీకెందుకయ్యా ఇంత జాలి, ఎందుకయ్యా నీకు ఇంత జాలి అని ఆ కుంటివాడు బాధపడుతూ ఆయన ఏడుపు స్వరంతో అడుగుచున్నాడు, అయ్యా చచ్చిన కుక్కను నేను, ఎందుకంటే నా తాత చేసిన దుర్మార్గం చెప్పలేనిది, అటువంటి నన్ను నీవు ప్రేమించి మరలా బ్రతికిస్తున్నావయ్యా అని చెప్తున్నాడు అంట. చూడండి ఎనిమిదవ వచనంలో, చచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల దయచూపుటకు నీ దాసునకు నేను ఎంతటి వాడినాను. అందుకు రాజు నీ సేవకుడైన సీబాను పిలువనంపించి సౌలు నాకు కలిగిన ఆస్తినంతటిని ఇచ్చేసి భూమిని సాగుబడి చేయమని చెప్పాను. అతని పొలాలన్నీ మరలా సాగుబడి చేయండి, అతనికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి అని ఆ సీబానే పిలిచి సౌలు ఇంట్లో ఉన్న పని మనిషిని దాసుని పిలిచి అతనికే అతనికే ఎప్పట్లాగా ఈ ఈ సీబా ఎప్పట్లాగా ఆ ఆ కుటుంబంలోనే దాసుగా ఉండాలని, దాసుడుగా ఉండాలని ఆ దాసుడికే అప్పగించి అతని చేతే ఆ పొ ఆ పొలాలు సాగుబడి చేయమని చెప్పాడు.
చూడండి ప్రియుల, తాత దగ్గర ఎవరైతే పని చేస్తూ పనివాడిగా ఉన్నాడో అతడినే మనవడి దగ్గర కూడా పెట్టేస్తున్నాడు. లేకపోతే అప్పటి వరకు అతని పని మనుషులు లేరు, అతనికి జీవితమే లేదు. తర్వాత ఆ అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. నీ యజమాని మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల్ల యొద్దనే భోజనం చేదువని సెలవిచ్చెను. ఆ షీబాకు పదినైదు మంది కుమారులు ఉండేరి. నా ఏని వాడు వాడు షీబా రాజుతో చెప్పాను, మెఫీబోషెత్తో ఒక చిన్న కుమారుడు ఉండెను, వాని పేరు మీకా. మెఫీబోషెత్కి ఒక కుమారుడు ఉన్నాడు, అతని పేరు మీకా. మెఫీబోషెత్కి ఒక కుమారుడు ఉన్నాడు, అతని పేరు మీకా. సౌలు రాజు కుమారుడు యోనాతాను, యోనాతాను కుమారుడు మెఫీబోషెతు, మెఫీబోషెతు కుమారుడు మెఫీబోషెతు కుమారుడు మీకా. మరియు సీబా ఇంట్లో కాపురమున్న వారందరూ మెఫీబోషెతుకు దాసులుగా ఉండిరి. చూసారా ప్రియులారా, సదాకాలము రాజు బల్ల యొద్దనే భోజనం చేయవచ్చును. అతని కాళ్ళు రెండువి కుంటివి, అతని పోయిన కాళ్ళు ఇక తిరిగి రావు, అతని కాళ్ళు రెండు కుంటివే. సదాకాలము దావీదు బల్ల యొద్దనే భోజనం చేస్తున్నాడు. అతని కుమారుడు మీకా కూడా రాజు వలె ఆ తండ్రిని బట్టి అతను కూడా ఉన్నాడు. ఎక్కడున్నారు వాళ్ళంతా? యెరూషలేములో కాపురం ఉన్నారు మెఫీబోషెతుకి. మరి ఇప్పుడు సీబా వారిలో ఇంటి ఉన్న వారందరూ, వారి కుమారులందరూ కూడా ఎంతమంది కుమారులు అని చెప్పారో చూద్దాం ఒకసారి. మళ్ళీ పైకి వెళ్ళినట్టుగా చూద్దాం. సీబాకు దా దాసులు ఉండేరు. నాలుగు దాసులకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున కుమారులు ఒకడైనట్టుగా బల్ల యొద్ద ఒక చిన్న కుమారుడు ఉండేను. అతనికి పది మంది పదినైదు మంది కుమారులు ఉన్నారు, ఇరవై మంది దాసులు ఉండేరు. వీళ్ళంతా కూడా మెఫీబోషెతుకి దాసులై ఉన్నట్లుగా రాజుగా ఈయన్ని పెట్టి కుంటివాడిగా ఉన్నా కూడా మరి దావీదు మహారాజు ఆ కుటుంబానికి చేసిన మేలు ఎంతో గొప్పది. యోనాతాన్ని బట్టి, అతను ప్రేమించిన స్నేహితుడిని బట్టి తన హృదయంతో అతని హృదయం కలిసిపోయినది కనుక ఇంత బాగా ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకి దేవుడు మనల్ని మనం చేసిన పాపములు కూడా ఆయన మనసులో పెట్టుకోకుండా మన కోసం ప్రాణమిచ్చి ఆయన తన రక్తమంతా బొట్టు బొట్టు వరకు కూడా మిగిల్చుకోకుండా మన కోసం కార్చాడు. తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని మొదటి మాటగా ప్రార్థించాడు ఆయన యెహోవా దేవునికి. అలాగే దావీదు మహారాజు కూడా అదే అదే బుద్ధి వచ్చినది, అదే మంచి మనసు వచ్చినది. ఒక విధంగా చూసుకోవాలంటే యేసు ప్రభుకు పోలికగా కనపడుతున్నాడు దావీదు మహారాజు. యేసు ప్రభు వారికి పోలికగా కనపడుతున్నాడు. శత్రువును సైతం మిత్రులు చేయగల తండ్రిగా కనపడుతున్నాడు. ఆ శత్రువు ఇంట ఉన్న వారి వారి వంశానికి, వారి సంతతికి మేలు చేసి మరల రాజును చేశాడు. ఎంత గొప్ప